దోచుకోవడం, దాచుకోవడం, వదిలేయడం అనేది కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నైజాం అంటూ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సుకుమార్ రెడ్డి ఆరోపించారు. సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కమ్మ సామాజిక వర్గంపై కక్షతోనే పైలాన్ కూల్చివేశారన్నారు. తెలుగుదేశం నేతలు అంటున్నట్లు తాను ప్రతాప్ రెడ్డికి శిష్యుడని కాదని చెప్పారు. ఆయనకి నేను గురువుని అంటూ వ్యాఖ్యానించారు. వైకాపా నాయకుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి బలవంతంతో తాను స్పాట్కి చేరానని చెప్పారు. తిరివిధి ప్రసాద్ అక్కడ స్పాట్లో లేడని ఆయన తెలిపారు. నాయకుడి కోసం ఆ పాపంలో నేను ఉండాల్సి వచ్చిందన్నారు. తాను ఒక్కడే బెయిల్ తెచ్చుకొని మిగిలిన వారిని వదిలేసిన ఘనత ప్రతాప్ రెడ్డిదన్నారు. తాడేపల్లి జగన్ ప్యాలెస్ కి బినామీ ప్రతాప్ రెడ్డి అవినీతి సొమ్మును బెంగళూరులో దాచుకున్నాడన్నారు. ఆయన దంపతులు ఇద్దరు కలిసి చక్కగా ప్లాన్ చేసుకొని నమ్మిన వాళ్ళను ముంచేస్తారని వాపోయారు. చేసిన తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెబితే అందరం కలిసి మాట్లాడుకొని కేసు పరిష్కరించుకుందామన్నారు. నాటి నిజాయితీ పరులైన నేతల బాటలో కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఉన్నారని సుకుమార్ ప్రశంస తెలిపారు.
బిడ్డ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఆనాడు కేంద్ర పట్టణాభి శాఖ మంత్రివర్యులుగా, ఆంధ్ర రాష్ట్రం నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ని శాంక్షన్ చేయించి వారి చేతుల మీదుగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు మేము ప్రతిపక్షంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలు పరిచాడో, జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. మీరందరూ కూడా సాక్ష్యమే, ఇక్కడ ఉండే విలేకరులందరూ కూడా ఆ రోజు జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి మీరందరూ కూడా కూర్చోన్నారు. నేను రాను కూడా రానని చెప్పా. ఇది నాకు నచ్చలా, ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను, ఇది జరగని పని, మాట చెప్తాడు, మాట మీద నిలబడు, మధ్యలో నన్ను ఇరికిస్తాడు, నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే, ఈరోజు వార్తా నాగేశ్వరరావు ఆ రోజు కోటేశ్వరరావు అన్న ఎక్కడ ఉన్నాడో తెలియదు, నారాయణ అన్న కూడా ఉన్నాడు, మధు కూడా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి మనం అందరూ ఉన్నారు. రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ రెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు, పేరులోనే ఇద్దరు ఉంటారు. రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి. నిద్ర లేసి ఎలా దోచుకోవాలా, ఎలా వాడుకోవాలా, ఎలా మనిషిని వదిలేయాలా. ఈ నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు, ఒక వ్యక్తి పేరు అసలు పెట్లా, అది తెలిసి పెట్టలేదో తెలియక పెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు. దీని వెనక ఏదో ఉందని అనుకున్నా కానీ శిలాఫలకం కొడతాడు నేను ఊహించలా. వచ్చాడు, నాతో మాట్లాడాడు నా ఇంట్లో కూర్చొని. ఇదే మాట, కమ్మోళ్ళు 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 ప్రోత్సహించలా. కావిల్లో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళకి ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్ ఉఫ్ అంట, ఆడవబోతు ఉఫ్ అనే, రేపు యాభై వేలతో పోతావు, లక్షతో పోతావు నెక్స్ట్ టైం. నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశువులం అయ్యాం. కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు, అయ్యా తప్పు అయింది, నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా, లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాప విలేకరులు జైల్లోనే ఉన్నారు. లక్ష్మీ శ్రీధర్ రెడ్డి పేరు ఉంటారు మీరు, ఈ పైలట్ ప్రాజెక్టు అమృత్ పథకం కాంట్రాక్టర్. దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు. ఏం చేశారు? అయ్యా కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, పైలాన్ కొట్టిన దాని మీద కాదా కేసు పెట్టాల్సింది నువ్వు, ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నిన్ను హర్షిస్తారు కృష్ణారెడ్డి గారు. జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయనే బినామీ, ఇదే లక్ష్మీ శ్రీధర్ రెడ్డి, ఇదే ప్రతాప్ రెడ్డి. బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు. ఆ తిరువిధి ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా ఆవేశపడు అతను కూడా పాపం, అతనికి సంబంధమే లేదు పాపం, అతను రాను కూడా అలా అసలు మన పార్టీలో కూడా లేడు ఆనాటికి. ఆ అన్యాయంగా అతని మీద చెప్పి పాపం అతని దేశమే ప్రమాణం చేయించారు. ఎవరి ఇంట్లో కూర్చొని బెహరా నారాయణ, అనిలు, ఇదే కొండయ్య బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపశువుని. ఎందుకంటే నాకడమా ఆ తిరువి ప్రసాద్ చెప్పాడు, నా బెల్లంతో ఏం పనాయా, నా బెల్లంతో ఏం పనాయా అని చెప్పాడు ఆ తిరువి ప్రసాద్. పాపం నువ్వు జైలు చెప్పకూడదు, నేను ఆ కష్టం ఏందో, ఆ నొప్పి ఏందో, ఆ బాధ ఏందో తెలుస్తుంది. నీ కోసం ఇరవై రెండు రోజులు జైలుకు పోయి నరకం అనిపించి వచ్చా నేను చేయని నేరానికి. నాకు తెలిసి ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా పరిపాలన చేస్తే అదే కోవలోకి ప్రస్తుతం కృష్ణారెడ్డి కూడా పరిపాలిస్తున్నాడు. ఇది అయితే నేను హ్యాట్స్ ఆఫ్ ఈ మీడియా ముఖంగా చెప్తున్నా.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.